ఒక చిన్న గ్రామంలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. అతను ఎంతో చురుకుగా ఉండేవాడు, కానీ ఆత్మవిశ్వాసం లోపంతో ఏ పనినైనా పూర్తి చేయలేడు. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద ఆహ్వానం జరిగింది. ఆహ్వానంలో వేదికపైన మంచి ప్రసంగం చేయగల వారికి బహుమతి ఇస్తామని ప్రకటించారు. రాముకు తనలో దాగి ఉన్న టాలెంట్ గురించి తెలుసు, కానీ ధైర్యం చేయలేకపోవడం వల్ల వేదిక మీద మాట్లాడటానికి సంకోచించాడు. అదే గ్రామంలో ఒక పెద్ద మనిషి వెంకట్రావు గారు ఉండేవారు. రాముని చూసి, "నువ్వు ప్రయత్నం చేయకపోతే నీలోని శక్తిని ఎప్పటికీ గుర్తించలేవు. ధైర్యంగా ముందుకు వెళ్లి నీ ప్రయత్నాన్ని చూపు" అని ప్రోత్సహించారు. వెంకట్రావు గారి మాటలు రాముకు బలాన్నిచ్చాయి. ఆహ్వాన సభలో రాము వేదిక మీదకు వెళ్లి, తనకు తెలిసిన అంశం గురించి మాట్లాడాడు. ఆ ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. చివరికి బహుమతిని గెలుచుకున్నాడు. ఈ సంఘటన తర్వాత రాములో ఆత్మవిశ్వాసం మరింత పెరిగింది. "మన శక్తిని మనమే తెలుసుకోవాలి. ప్రయత్నం లేకుండా విజయం సాధించలేం" అని రాము నమ్మకంగా చెప్పాడు. మనలో నమ్మకం ఉంటే ఎలాంటి విజయాన్నైనా సాధించవచ్చు. ధైర్యంగా మొదటి అడుగు వేయడమే మన విజయానికి పునాది.